శ్రీ గురు గణేష మేధాదక్షిణామూర్తి సహిత శ్రీ బాలాత్రిపుర సుందరై నమః. జై జయశంకర టీవీ ప్రేక్షకులకు శుభోదయం. Sreerastu కార్యక్రమానికి స్వాగతం. Sreerastu కార్యక్రమంలో భాగంగా ముందుగా ఈ రోజునటువంటి తిదివార నక్షత్రాదులను గమనిద్దాం. ఈరోజు పాల్గొన శుద్ధ షష్ఠి, మంగళవారం, కృత్తికా నక్షత్రం, వైద్యుతి యోగం, కౌళవ తైతుల కరణాలున్నాయి. ఇటువంటి తిదివార నక్షత్ర సంయోగం కలిగినటువంటి నేటి రోజున సాధారణమైనటువంటి కార్యక్రమాలకే కాలం అనుకూలంగా ఉన్నదని చెప్పుకోవాలి. ఆధ్యాత్మికంగా చూసినప్పుడు ఈరోజు కృత్తికా నక్షత్రం, అలానే మంగళవారం, షష్ఠి తిథి ఈ మూడు కలిసి వచ్చినాయి కనుక సుబ్రహ్మణ్యారాధనకు చాలా శ్రేయోదాయకమైనటువంటి రోజు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఇష్టమైనటువంటి వారము, వారికి ఇష్టమైనటువంటి తిథి, వారికి ఇష్టమైనటువంటి నక్షత్రము, ఇవన్నీ కూడా కలిసి వచ్చే కనుక ఈ రోజున సుబ్రహ్మణ్యారాధన విశేష ఫలప్రదాయకంగా ఉంటుంది. ఇక పాల్గొన శుద్ధ షష్ఠి నాడు చేయవలసినటువంటి వినాయక కృత్యం ఏమిటి అనే దాన్ని ఆధ్యాత్మిక కోణంలో మనం చూసినప్పుడు ఈ రోజున శివారాధన చేయాలి అని చెప్పని పురాణాలు, ధర్మశాస్త్ర గ్రంథాలు మనకి దిశానిర్దేశం చేస్తూ ఏ ప్రకారంగా శివారాధన చేయాలి, అలా చేయడం వల్ల కలిగేటువంటి ఫలితాలు ఏమిటనే దాన్ని కూడా మనకి తెలియజేస్తూ వస్తున్నాయి. పాల్గొనే శుక్ల షష్ఠ్యాం తు దేవం పశుపతిం ద్విజ మృణ్మయం విధినా కృత్వ పూజయేద్యుపచారకైః అంటూ ఈ రోజున మృణ్మయలింగాన్ని మనం పూజించాలి అని చెప్తున్నారు. మృణ్మయలింగము అంటే మట్టితో చేసినటువంటి పార్థివ శివలింగము. ఇలా మట్టితో చేసినటువంటి పార్థివ శివలింగాన్ని ఈ రోజు సమస్తమైనటువంటి ఉపచారాలతోటి కూడా పూజ చేయాలి అని చెప్పని మనకి నారద పురాణం తెలియజేస్తూ వస్తున్నది. సంస్నాప్య శతరుద్రేణ పృథక్ పంచామృతైర్జలైః గంధైర్ ఆలిప్య సుశ్వేతై రక్షతై శ్వేతపుష్పకైః బిల్వపత్రైశ్చ దత్తూరకుసుమైశ్చ ఫలైస్తదా సంపూజ్య నానానైవేద్యైర్నీరాజ్య విధివత్తతః క్షమాప్య ప్రణిపత్యేనం కైలాసాద్ విసర్జయేత్. ఏవం కృత శివర్చాస్తు నరో నార్యదా వా మునే ఇహ భుక్త్వాన్ భోగాన్ అనంతే శివగతిం లభేత్ అంటూ దీనికి ఉన్నటువంటి విశేషాన్ని తెలియజేశారు. మట్టితో పార్థివలింగాన్ని చేసి ఈ రోజును నమక చమకాలతో కూడినటువంటి రుద్రసూక్తంతో, అంటే స్వామివారిని విశేషంగా శతరుద్రీయ మంత్రాలతోటి అభిషేకం చేసి ఆ అభిషేకంలో కూడా పంచామృతాలతోటి విశేషంగా అభిషేకించి దాని తర్వాత తెల్లటి అక్షరతోటి, తెల్లటి పుష్పాలతోటి, మారేడు దళాలతోటి స్వామివారిని పూజించాలి. అలా తెల్లటి పూలతో పూజించేటప్పుడు కూడా విశేషంగా దత్తూర పుష్పాలతోటి ఈ రోజున స్వామివారిని పూజించాలి అని అన్నారు. దత్తూర పుష్పాలంటే ఉమ్మెత్త పూలు, వీటితో విస్తారంగా స్వామివారిని పూజించాలి. ఇలా పూజించిన తర్వాత రకరకాలైనటువంటి నైవేద్యాలతో స్వామిని సంతోషపరచాలి. ఇలా సంతోషపరిచిన తర్వాత అపరాధ క్షమాపణ ప్రార్థన చేసుకొని స్వామివారిని తిరిగి పునః కైలాసానికి పంపేటువంటి ఏర్పాట్లు చేస్తూ విసర్జన మంత్రాలతోటి స్వామిని కైలాసానికి పంపించాలి. ఇలా చేసినటువంటి నరుడు కానీ నారీ కానీ అంటే స్త్రీ పురుషులు ఎవరైనా ఉన్నట్లయితే వారు అనంతమైనటువంటి భోగాలు ఈ భూలోకంలో అనుభవించడంతో పాటుగా అంచెమందు శివలోకాన్ని పొందుతారు అని అన్నారు. ఇలా ఈరోజు చేయవలసినటువంటి శివారాధన యొక్క ప్రాశస్త్యాన్ని గురించి చెప్పారు. ఇవన్నీ కూడా విశేషమైనటువంటివి. దీంట్లో ఉమ్మెత్త పూలతో పూజించడం వల్ల కలిగేటువంటి ఫలితాన్ని తెలియజేస్తూ పుత్రకామేన కర్తవ్యం దత్తూర కుసుమై శుభై అని అన్నారు. ఎవరైతే నాకు సంతు కలగాలని ప్రార్థన చేస్తున్నారో వారు ఎప్పుడు కూడా అసలు ఈశ్వరుణ్ణి ఈ ఉమ్మెత్త పూలతో పూజించడం శ్రేయస్కరం అని చెప్పారు. అంతేగాక ఉత్తమాం శ్రేయం ఆప్నోతి ప్రసాదాశంకరస్య చ అంటూ ఉత్తమమైనటువంటి ఐశ్వర్యాన్ని పొందడానికి కూడా ఉమ్మెత్త పూలతోటి పరమేశ్వరుని పూజించాలి అని అన్నారు. ఎప్పుడు చూసినా శివారాధనలో మనకి ఎంతసేపు కూడా ఈ పార్థివలింగార్చనే ప్రధానంగా కనబడుతూ వస్తుంది. అసలు ఈ పార్థివలింగానికి ఇంత ప్రాధాన్యత ఏమిటి? ఈ పార్థివలింగాన్ని పూజించడం వల్ల కలిగేటువంటి ఫలితం ఏమిటి? దీని గురించి కూడా ప్రస్తావన చేస్తూ ఒక మాట చెప్తారు. శృణుత్వ మృషయ సర్వే సద్భక్తాహారతోకిలాహ శివ పార్థివలింగస్య మహిమ ప్రోచ్యతే మయా అంటూ మహర్షులందరికీ కూడా అసలు దీని గురించి ఒక ప్రస్తావన చేస్తూ దీని గురించి విస్తారంగా వివరిస్తూ చెప్తారు. ఉక్తే శ్వేతేషు లింగేషు పార్థివం లింగముత్తమం తస్య పూజనతో విప్ర బహ్వసిద్ధిమగతాః హరిర్బ్రహ్మ ఋషయస్సు ప్రజాపతయస్తదా సంపూజ్య పార్థివం లింగం ప్రాపు సర్వేప్సితం ద్విజాః దేవాసుర మనుష్యాశ్చ గంధర్వోరగ రాక్షసాః అన్యేపి భగవస్తం సంపూజ్య సిద్ధిగతాం పరం. అనేకమైనటువంటి లింగాలు ఉన్నటువంటి మాట వాస్తవం. వెండితో చేసినటువంటివి, రాగితో చేసినటువంటివి, ఇత్తడితో చేసినటువంటివి, బంగారంతో చేసినటువంటివి, వజ్రముతో చేసినటువంటివి, అనేకమైనటువంటి వాటితో చేసినటువంటి లింగాలు అనేకం ఉన్నా వాటన్నిటిలోకి కూడా మట్టితో చేసినటువంటి పార్థివలింగమే శ్రేయస్కరము. ఆ పార్థివలింగాన్ని పూజించే సాక్షాత్తు మహావిష్ణువు, బ్రహ్మ, ఋషులు, ప్రజాపతులు, దేవతలు, గంధర్వులు, యక్షులు, రాక్షసులు, ఉరగలు, పన్నగములు అందరూ కూడా సిద్ధి పొందారు. వాళ్ళందరూ కూడా పరమాద్భుతమైనటువంటి పరిపూర్ణమైనటువంటి శివానుగ్రహాన్ని పొందడానికి కారకమైనటువంటిది ఎప్పుడు కూడా పార్థివలింగమే. అందుకని ఎప్పుడు కూడా పార్థివలింగాన్ని మాత్రమే పూజించాలి అని చెప్పని మనకి రుద్రార్చనా కల్పద్రుమం వంటి అనేకమైన గ్రంథాలు తెలియజేస్తూ వస్తున్నాయి. పైగా యుగాన్ని బట్టి ఏ ఏ లింగాన్ని పూజించాలో కూడా తెలియజేస్తూ కృతే రత్నమయం లింగం, కృతయుగంలో రత్నముతో చేసినటువంటి శివలింగాన్ని పూజించాలి. త్రేతాయాం హేమ సముద్భవం, త్రేతాయుగంలో బంగారంతో చేసినటువంటి శివలింగాన్ని పూజించడం శ్రేయస్కరం. ద్వాపరే పారదం శ్రేష్టం, ద్వాపర యుగంలో మనకి పారదలింగం శ్రేష్టంగా ఉంటుంది. అంటే పాదరసంతో చేసినటువంటి శివలింగం పూజించడం అనేది శ్రేష్టంగా ఉంటుంది అని చెప్పని. వాళ్ళ రేపు చాలామంది కూడా అడుగుతూ ఉంటారు, పాదరసంతో చేసినటువంటి లింగం శ్రేయస్కరం కదండి, అది మేము ఇంట్లో పెట్టుకుని పూజ చేసుకుంటాము అని చెప్పని. కానీ పాదరసంతో చేసినటువంటి శివలింగాన్ని పూజించడానికి ఉన్న నియమాలు చాలా అపారమైనటువంటివి ఉన్నాయి. కనుక అవన్నీ కూడా మనం చేయాలంటే కష్టం. పైగా ఈ లింగం ఎప్పుడు శ్రేయస్కరం అని చెప్పారు? ద్వాపరంలో పూజించడం శ్రేయస్కరం అని చెప్పారు.
అంతేగాక పార్థివంతు కలౌ యుగే, ఈ యుగంలో కలియుగంలో మట్టితో చేసినటువంటి లింగమే శ్రేయస్కరము. ఈ యుగంలో ఎవరైతే పరమేశ్వరుని పార్థివమూర్తిగా పూజిస్తారో వారికి త్వరగా ఆశుతోషుడు వరాలను అనుగ్రహిస్తాడు. అష్టమూర్తిషు సర్వాసు మూర్తిద్వై పార్థివీ వర అనన్య పూజిత విప్ర తపస్తస్మాన్ మహత్ఫలం అంటూ అసలు ఈ పార్థివానికి ఎందుకు ఇంత విశేషం అంటే పరమేశ్వరుడు 8 రూపాల్లో నిత్యం ప్రకాశిస్తూ ఉంటాడట. ఏమిటవి? పంచభూతాలు 5. ఈ ఐదింట్లో కూడా ఉండేటువంటిది ఏమిటి? ఒకటి పృథ్వీ మనకు కనబడుతూ ఉంటుంది. పంచభూతాల్లో పృథ్వీ కూడా ఒకటి కదా. ఈ 5 భూతములు, సూర్యచంద్రులు, ఆత్మ అనేటువంటి 8 రూపాల్లో స్వామి సాక్షాత్కరిస్తున్నప్పటికీ ఈ పంచభూతాల్లో ప్రధానమైనటువంటిది పృథ్వీ కనుక దాంట్లో 5 తత్వాలు కూడా ఇమిడి ఉంటాయి కనుక ఈ మట్టితో చేసినటువంటి మూర్తికి ప్రత్యేకత ఈ కారణం చేత వస్తున్నది. అది సాక్షాత్తు స్వామి స్వరూపమై ప్రకాశిస్తున్నది కనుక అని చెప్పారు. కానీ పార్థివమూర్తినే పూజించాలి. ఇలా పార్థివమూర్తిని పూజించడం వల్ల కలిగేటువంటి ఫలితము ఇంకా ఇతరత్రా లింగములు పూజించడం వల్ల కలగటం వల్ల రాదు. పార్థివారాధనం పుణ్యం ధన్యమాయుర్వివర్ధనం తుష్టిదం పుష్టిదం శ్రీదం కార్యం సాధక సత్తమై. ఎవరైతే మట్టితో చేసినటువంటి శివలింగమును పార్థివలింగమును పూజిస్తారో వారందరికీ కూడా ధనము, ఆయువు, ఆరోగ్యము, తుష్టి, పుష్టి, ఐశ్వర్యము, కార్య సాఫల్యత ఇవన్నీ కూడా కలుగుతాయిట. యదా లబ్ధోపచారైశ్చ భక్త్యా శ్రద్ధా సమన్వితః పూజయేత్ పార్థివం లింగం సర్వకామార్థ సిద్ధిదం యః కృత్వా పార్థివం లింగే పూజయేత్ శుభవేదికాం ఇహైవ ధనవాన్ శ్రీమాన్ అంతే రుద్రోభిజాయతే. ఎవరైనప్పటికీ కూడా లుబ్ధత్వం చూపెట్టకుండా తమకు అందుబాటులో ఉన్నటువంటి ఉపచారములు ఎన్నైతే ఉంటాయో పరమేశ్వరుడికి సమర్పించడానికి అవన్నీ కూడా ఈ పార్థివలింగమూర్తిగా ఉన్నటువంటి ఈశ్వరుడికి కనుక సమర్పణ చేసి పూజించినట్లయితే వారందరి యందు కూడా శివుడు అనుగ్రహించినటువంటి వారికి ఇహంలో కావలసినటువంటి ధనములను, కోరికలను అన్నిటి కూడా తీర్చినటువంటి వాడే అంత్యమందు తన స్వరూపాన్ని కూడా స్వామి అనుగ్రహిస్తాడు అని చెప్పని ఇక్కడ దీనికి ఫలితాన్ని తెలియజేశారు. అందుకనే పార్థివలింగం అంతటి మహత్తరమైనది అని చెప్పని అలా ఈ రోజున ఈ పార్థివలింగాన్ని పూజించి పంచామృతములతోటి స్వామిని అభిషేకించాలి. పయస సర్వసౌఖ్యాన్ని అన్నట్టుగా ఆవు పాలతోటి స్వామివారిని అభిషేకించడం వలన సమస్తమైనటువంటి సౌఖ్యములు కూడా కలుగుతాయి. ఆ ఆవు పాలలో కూడా ఆవుకుండేటువంటి రంగు భేదమును అనుసరించి అసలు ఫలిత భేదాన్ని కూడా తెలియజేశారు. అంత విస్తారంగా ఉన్నాయండి ఫలితాలన్నీ కూడా. కానీ మనం ఏదైనా ఒక కోరిక పెట్టుకొని మనం చేస్తున్నాము అనుకున్నప్పుడు ఈ ద్రవ్యాలన్నీ జాగ్రత్తగా మనం అందుబాటులోకి తెచ్చుకోగలుగుతున్నామా లేదా, ఆ ద్రవ్యశుద్ధి ఉన్నదా లేదా అనేది చూసుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే ద్రవ్యశుద్ధి ఉండి భావశుద్ధి ఉండి, అంటే మనస్సు కూడా మాలిన్యం లేకుండా ఏకాగ్రమైనటువంటి చిత్తాన్ని కలిగి ఉండి పరమేశ్వరుని తదేకంగా ధ్యానం చేయగలుగుతుందో అప్పుడు ఈ ఫలితాలన్నీ కూడా మనం సొంతం చేసుకోగలుగుతామని. అలా అనన్యమైనటువంటి భక్తితో ఈ రోజున పార్థివమూర్తిని మనం అందరం కూడా సేవించి తరించదముగాక అని ప్రార్థన చేస్తూ ఈ రోజు ఉన్నటువంటి పరిహారాన్ని ఒక్క మార్గమనిద్దాం.
మన నిత్య దైనందిన జీవితంలో మనం ఎదుర్కొనేటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి గాను తేలిగ్గా ఉపకరించేటువంటి పరిహారాల గురించి మనం ప్రతిరోజు తెలుసుకుంటున్నాం కదా. ఆ క్రమంలో ఈ రోజున ఆత్మవిశ్వాసం వృద్ధి చెందడానికి, అదే ప్రకారంగా విఘ్నాలు తగ్గడానికి, మనం చేసేటువంటి పనుల్లో మనకి ఏవైతే హడ్డిల్స్ ఏర్పడుతున్నాయో ఇవి తగ్గడానికి, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింపజేసుకోవడానికి ఉపకరించేటువంటి తేలికైనటువంటి పరిహారాన్ని గురించి తెలుసుకుందాం. ఈ పరిహారం ఆదివారంతో మొదలుపెట్టి చేయాలి. ఏదన్నా సరే, ఏ ఆదివారం అయినప్పటికీ పర్వాలేదు, దీనికి మొదటి ఆదివారం, చివరి ఆదివారం ఇట్లాంటి లెక్కలైతే ఏమీ లేవు. ఏదైనా సరే ఒక ఆదివారంతో మొదలుపెట్టండి. ఆ ఆదివారంతో మొదలుపెట్టినప్పుడు ఎవరైతే ఈ పరిహారం చేస్తున్నారో, అంటే ఎవరికైతే విఘ్నాలు ఎక్కువగా వస్తున్నాయో, ఎవరికైతే ఆత్మవిశ్వాసం తక్కువగా ఉందనుకుని పరిహారం చేస్తున్నారో వారికి ఎంత వయస్సు ఉందో అన్ని నిమ్మకాయలు తీసుకోవాలి. ఇక్కడ ఎంత వయస్సు ఉన్నప్పుడు కొంతమందికి ఏంటంటే సందేహం వస్తూ ఉంటుంది. 20 నుండి 21 నడుస్తుంది అనుకోండి, అప్పుడు 20 నిమ్మకాయలు తీసుకోవాలా, 21 తీసుకోవాలంటే మీకు ఎంత వయసు నడుస్తుందో అన్ని నిమ్మకాయలు తీసుకోండి. అప్పుడు 21 నిమ్మకాయలు తీసుకోవాలన్నమాట. మీ వయసు ఒకవేళ 20 నుండి 21 నడుస్తోంది, 21 నిమ్మకాయలు తీసుకోండి. ఒకవేళ 30 నుండి 31 నడుస్తోంది, 31 నిమ్మకాయలు తీసుకోండి. ఎంత వయసు నడుస్తోందో అన్ని నిమ్మకాయలు తీసుకోండి. వీటన్నిటిని చక్కగా మధ్యలో కోసేసి వీటిలో ఉండేటువంటి రసమంతా పిండేసి ఆ రసమంతా కూడా పారబోసేసేయండి. ఈ రసమంతా పారబోసేసిన తర్వాత ఈ నిమ్మడొప్పల్ని వెనక్కి ఇలా ప్రమిదల్లాగా విరిచి వాటిల్లో ఆవ నూనె పోసి దీపాలు వెలిగించండి. ఇంతే మీరు చేయవలసింది. ఇది మీరు అయినంత వరకు దేవాలయంలో చేయడం మంచిది. ఏ దేవాలయం అయినప్పటికీ పర్వాలేదు, కానీ అయినంత వరకు దేవాలయంలో చేయడం మంచిది. తప్పదు అనుకుంటే తప్ప ఇంట్లో మాత్రం చేయకండి. అయినంత వరకు దేవాలయంలోనే చేయండి. ఈ నిమ్మ డొప్పలు వెనక్కి విరిచేసి వాటిల్లో ఆవ నూనె పోసి దీపాలు వెలిగించేసేయండి. ఇంత మీరు చేయవలసింది. దాని తర్వాత నుంచి ఏం చేస్తారంటే ప్రతిరోజు కూడా ఒక్కొక్క దీపము తగ్గించుకుంటూ ఒకటి వచ్చేదాకా చేయండి. ఒక్కొక్క దీపము తగ్గించుకుంటూ ఒకటి వచ్చేదాకా చేయండి. ఇలా ఒకటి వచ్చే వరకు చేసి మళ్ళీ ఒకటి ఒకటి మళ్ళా పెంచుకుంటూ మీరు ఎంత సంఖ్యతో మొదలుపెట్టారో అంత సంఖ్య దీపాలు వెళ్ళేంత వరకు చేయండి. అంతే. ఇలా ఒక్కసారి చేస్తే సరిపోతుంది. మీకు మళ్ళీ ఈ పరిహారం సంవత్సరం వరకు కావాల్సినటువంటి శక్తిని కలిగి ఉంటుంది. ఇలా సంవత్సరం సంవత్సరం చేసుకుంటూ వస్తున్నట్లయితే కనుక మీరు మొదలుపెట్టినటువంటి పనుల్లో ఉండేటువంటి విఘ్నాలు ఏవైతే ఉన్నాయో అవి తగ్గుతాయి. అలానే ఆత్మవిశ్వాసం కూడా వృద్ధి చెందుతుంది. ఎక్కడా కన్ఫ్యూజన్ లేదు. మీ వయస్సు ఎంత జరుగుతోందో అంత సంఖ్య కలిగినటువంటి నిమ్మకాయలు తీసుకొని వాటిని మధ్యలో కోసి రసమంతా పిండి పారబోసి వాటిని వెనక్కి చక్కగా డొప్పల్లాగా విరిచి వాటిల్లో ఆవ నూనె పోసి ఒత్తులు వేసి చక్కగా దీపాలు వెలిగించండి. ఆదివారం ఉన్నటువంటి రోజున ఏదైనా ఒక దేవాలయంలో ఆ మరుసటి రోజు నుంచి, ఇప్పుడు ఉదాహరణకి 21 మీ వయసు, 21 నిమ్మకాయలు తీసుకున్నారు, వాటిని మధ్యలో కోసి దీపాలు వెలిగించారంటే మొత్తం ఎన్ని వస్తాయి? 21 + 21 42 వస్తాయి. మళ్ళీ దాని తర్వాత నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తగ్గించుకుంటూ రండి. లేదా 21 నిమ్మకాయల్ని మాత్రమే లెక్క పెట్టుకోండి, ఆ నిమ్మ చెక్కల్ని లెక్క పెట్టుకోండి. 42గా దీపాలు మీరు వెలిగించినప్పటికీ కూడా 21 కానీ లెక్క పెట్టుకోండి. అవి ఒకటి ఒకటి ఒకటిగా తగ్గించుకుంటూ రండి. మళ్ళీ ఒక్క దీపం దాకా వచ్చిన తర్వాత 1 2 3 ఇలా పెంచుకుంటూ వెళ్ళండి. పెంచుకుంటూ ఎక్కడ దాకా వెళ్ళాలి? మళ్ళీ 21 వచ్చేంత వరకు వెళ్ళండి.
అలా అంటే మీ వయసు ఎంతతో మొదలుపెట్టారో, ఎన్ని నిమ్మకాయలతో మొదలుపెట్టారో అంత నిమ్మకాయలు వచ్చేంత వరకు వెళ్ళండి. ఇలా ఒక్కసారి చేయండి, చాలా సరిపోతుంది. ఇటువంటి మరిన్ని తేలికైనటువంటి పరిహారాలతోటి, విశిష్టమైన అంశాలతోటి రేపటి Sreerastu కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.